అందరికీ నమస్కారం. Welcome back to Amma gnapakalu అండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ముందుగా మరొక మంచి విషయం మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. యాక్చువల్గా ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయినా కూడా నేను 1.5 మంత్ నుండి వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టడం మొదలుపెట్టానండి. ఈ 1.5 మంత్లో ఆల్మోస్ట్ 43K views and 1500 hours watch time వచ్చిందండి. ఈ ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలండి. అలాగే వీడియో నచ్చుతున్నందుకు చాలా thanks అండి. యాక్చువల్గా చెప్పాలి అని అంటే ఇది వీడియో అనే మాట చాలా చిన్న మాట అండి. నా జీవితానికి సరిపడా జ్ఞాపకాలను సేవ్ చేసుకుందాం అనుకొని మీ ముందుకు వచ్చానండి. ఒక మనిషికి నువ్వు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా నీకు నేను ఉన్నాను అనే భరోసా ఇవ్వడం, అలాంటి మనిషి మీ జీవితంలో ఉండడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతానండి. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, అమ్మ తర్వాత ఆల్మోస్ట్ డిప్రెషన్లో ఉన్న నన్ను అక్కడి నుండి బయటకు తీసుకొచ్చి నీకు నేను ఉన్నా అని నా వెనక నిలబడింది మా అక్క అండి. ఎంత జాబ్ చేసినా, ఎంత ఇల్లు కట్టుకున్నా, రత్నాలు లాంటి పిల్లల్ని చూసినా, చాలా సపోర్ట్ చేసే హస్బెండ్ జీవిత భాగస్వామి దొరికినా కూడా అమ్మ తర్వాత నాకు ఎక్కడా ఏ సంతోషం ఆనందం దొరకలేదండి. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న నన్ను అక్కడ నుండి బయటికి తీసుకొచ్చి నాతో YouTube channel start చేయించింది మా అక్కేనండి. జస్ట్ క్యాజువల్గా స్టార్ట్ చేశానండి, ఏముందిలే అని. తర్వాత ఒక్కొక్క వీడియో మా అమ్మ గురించి అప్లోడ్ చేస్తుంటే వచ్చే ఆనందం వర్ణనాతీతం అండి. మా అమ్మ గురించి ఎవరితో అయినా ఒక 5 మినిట్స్ షేర్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్నండి. అలాంటిది ఇన్ని వేల మందికి మా అమ్మ విషయాలు నేను షేర్ చేసుకోగలుగుతున్నాను అని అంటే ప్రజెంట్ అయితే చాలా హ్యాపీ ఉందండి. చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు ఆలోచిస్తుంటే అనిపిస్తుందండి ఏంటంటే, అబ్బా యూట్యూబర్స్ ఎంత అదృష్టవంతులా అని. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రతి ఒక్క మూమెంట్ని వాళ్ళు సేవ్ చేసుకోగలుగుతున్నారు కదా. మామూలుగా అయితే ఒక సగటు మనిషికి ఇది సాధ్యం కాదండి. ఇది ఏమైనా సరే మనిషిని కోల్పోయిన వాళ్ళకే తెలుస్తుందండి వారి విలువ, ఆ బాధ. ఎందుకు ఇలా చెప్తున్నాను అని అంటే, మా అమ్మ మాటలు చాలాసార్లు నాకు బాగా వినాలనిపిస్తూ ఉంటుందండి. మా అమ్మను పదే పదే చూడాలనిపిస్తూ ఉంటుంది. అమ్మ మాటకి మనిషికి ఇంత విలువ ఉంటుందని అప్పుడు మనకి తెలియదండి. జనరల్గా క్యాజువల్గా మన అమ్మే కదా ఎక్కడికి పోతుందిలే అనుకుంటాం.
కోల్పోయినాక ఇప్పుడు తెలుస్తుంది. అమ్మ ఫోటో వెతకాలి అని అంటే గ్యాలరీలో వెతకాలి. చాలాసార్లు నాకు ఈ మధ్యకాలంలో ఏమనిపిస్తుందంటే, అప్పుడు నేను YouTube channel ఎందుకు స్టార్ట్ చేయలేదా అనిపిస్తుందండి. బట్ కానీ ఏం చేయలేం కదా. ఒక చిన్న స్టోరీ మీతో షేర్ చేసుకుంటానండి. ఏంటంటే అది నా రియల్ స్టోరీ అండి. మా అమ్మ మొబైల్ యూజ్ చేసేది కదా అప్పట్లో. మేము మాట్లాడేటప్పుడు బై మిస్టేక్లో వాయిస్ రికార్డ్ అవుతూ ఉండేదండి. అది లక్కీగా ఇప్పుడు మాకు యూజ్ అవుతుంది అనమాట. ఎప్పుడన్నా మా అమ్మ మాటలు వినాలనిపిస్తే వాటిని చూసుకుంటా వింటూ ఉంటాం అనమాట. అయితే ఈ మధ్యకాలంలో ఏమైందంటే బస్సులో వెళ్తుంటే ఆ మొబైల్ మిస్ అయిందండి. ఆ రోజు మా ఫ్యామిలీకి మాకు ఉన్నంత బాధ ఇంకా అసలు చెప్పలేమన్నమాట. కానీ లక్కీగా ఆ మొబైల్ ఎక్కడైతే మిస్ అయిందో వాళ్ళు అది కలెక్ట్ చేసుకొని మళ్ళీ కాల్ చేసి వాళ్ళే తెచ్చిచ్చారండి. కాల్ చేసి మరీ తెచ్చిచ్చారు. ఫోన్ యాక్చువల్గా స్విచ్ ఆఫ్ అయిపోయిందనమాట. కానీ ఎక్కడున్నా సంకల్పం గట్టిగా ఉంటే అనుకుంటే తీరిద్దన్నట్టు ఆ మొబైల్ మమ్మనే పంపించిందేమో అనుకుంటాను జనరల్గా అయితే నేను. ఆ రోజు మళ్ళీ రిటర్న్ వచ్చిందనమాట. ఇంకా వచ్చినాక మటుకి గట్టిగా ఉన్న దాంట్లో ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా, వాయిస్ రికార్డ్స్ అన్నీ కూడా మేము వేరే గ్యాలరీలో ఈసారి గట్టిగా సేవ్ చేసి పెట్టాడండి మా బాబు. అదే చెప్తున్నా, అందుకే మనిషి ఉన్నప్పుడు వాల్యూ తెలియదు అంటే, వాల్యూ తెలియదు అంటే అమ్మను బాగా చూసుకోమా లేకపోతే ఉన్న వాళ్ళని బాగా చూసుకోమా అని కాదు. కానీ మనకున్న పనుల్లో మునిగిపోతూ ఉంటాము. ఆ అమ్మే కదా ఏముందిలే, వాళ్ళే కదా ఏముందిలే అనుకుంటాం. కానీ తర్వాత తెలుస్తుందండి, చాలా చాలా పెయిన్ ఉంటుందండి. ఆ పెయిన్ని భరించాలంటే చాలా కష్టంగా కూడా అనిపిస్తుంది. అలాగే ఈ ఛానల్ చూసేవాళ్ళు చాలామంది కూడా, మా ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కూడా, మీ వాయిస్ చాలా బాగుందండి, చాలా బాగుంది కళ్యాణి అలా చెప్తున్నారండి. కానీ నా వాయిస్ ఈ మా అమ్మ ఛానల్ అంటే Amma gnapakalu ఛానల్కి యూజ్ అవుతున్నందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. I love you అమ్మా, లవ్ you అమ్మా, లవ్ you for ever. మా అమ్మ విషయాలు ఇన్ని వేల మందికి షేర్ చేసుకునే అవకాశం ఇచ్చిన ఈ యూట్యూబ్ యాప్కి చాలా thanks అండి. అలాగే మన మెమొరీస్ కూడా ఎప్పటికప్పుడు సేవ్ చేసుకుందాం అనిపిస్తుంది. అందుకోసమే నా మెమొరీస్ కూడా ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు సేవ్ చేసుకోవడానికే ట్రై చేస్తున్నానండి. అందుకోసమే నేను YouTube channel start చేశాను. ఇక్కడ కనిపించేవి ఓల్డ్ మెమొరీస్ అండి. అట్లా ఉంటాయి కదా అని చెప్పి జస్ట్ ఫొటోస్ కూడా నేను యాడ్ చేసుకున్నాను. అంతే అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. సర్వే జన సుఖినో భవంతు. Thanks అండి. Thanks for watching. Me Kalyani.